ఏ Banda Ganesh, you are under arrest.
దారి తెలుసుకొని వచ్చావా లేక ఏమైనా దారి తప్పి వచ్చావా? ఈ దేశ సరిహద్దులు లేకుండా పోతావు, జాగ్రత్త.
రే బండా, రే బండా, నీలాంటి తాటాకు చప్పులకు ఎదురేవాడు కాదురా ఈ డీసీపీ. నీలాంటి గూండాలను గుండెలు చేసి వాళ్ళ వెచ్చని రక్తంతో భరతమాతను పునీతం చేస్తాను.
ఏ కళ్యాణ్,
ఏ బండా, కుండ పగులుద్ది. డీసీపీ, డిప్యూటీ కమిషనర్ పోలీస్, హద్దులు మీరావా ఎన్నికండ్ర కింద ఏరిపారేసిన కొడక. రౌడీని అనుకుంటున్నావా? నీ గుడ్లు పీకేస్తా.
ఏ ఈ బండా గణేష్ గురించి నీకు తెలియదు, అందుకే ఇలా చెలరేగిపోతున్నావు. ఈ బండా గణేష్ తలుచుకుంటే నిన్ను ఇప్పుడు ఇక్కడ 24 గంటలలో ఈ సిటీని వదిలేసి ఏ శ్రీకాకుళంలో ఉంటావు, జాగ్రత్త.
ఏ బండా, ఇక్కడే ఉంటా, నా దేశంలో ఉంటా. నువ్వు వస్తానంటే 24 గంటలు డ్యూటీలోనే ఉంటా. నీకు చేతనైనప్పుడు గంటకా, 10 గంటలకా, వారానికా, 10 వారాలుగా నీ ఓపిక ఉన్నప్పుడు కబురు పెట్టు, నేనే వస్తా. ఏ సెంటర్ రమ్మన్నా వస్తా. ఒంటరిగా వచ్చినా సరే, 100 మందితో వచ్చినా సరే, నీలో ఒక్కడి మిగిలిన నీకంటే ముందు నేను చచ్చినా నా ఒంటి మీద యూనిఫామ్ తీసేసి కాళ్ళ దగ్గర పడేస్తా.
శభాష్ శభాష్. అరే డీజీపీ, నాకు నీలాంటి మొండి వాళ్ళే కావాలిరా. ఈ చావును చూసిన ఏ పోలీస్ ఆఫీసర్ ఈ బండా గణేష్ ఎదురు నిలకూడదు. ఒకవేళ ఎవడైనా నిలబడితే వాడికి నీ చావే గుర్తుకు రావాలి.
రే కాపు సార కాసుకొని బతికే నీకు నాతో ఛాలెంజా? రే బండా, బడా బడా రౌడీ నా కొడుకుల్ని ఏరిపారించిన చేతులు రాయివి. భారత రాజ్యాంగాన్ని తప్పుదో పండించిన నీలాంటి రౌడీ నా కొడుకులను ఎన్కౌంటర్ కింద ఏరిపారించిన చేతులు రావి. వద్దు, తట్టుకోలేవు. వెళ్ళు, ఈ సిటీని వదిలే దూరంగా ఉండు, కనీసం ప్రాణాలతో బతికుంటావు.
నన్ను ఎదిరించే దమ్ము నీ ప్రభుత్వానికి లేదు. నన్ను శాసించే, నన్ను అరెస్ట్ చేసే మగతనం నీ పోలీస్ డిపార్ట్మెంట్కి లేదు. నన్ను శాసించే మగతనం నీ పోలీస్ డిపార్ట్మెంట్కి లేదు. ఎందుకంటే నీకు డిపార్ట్మెంట్ నెలకు 1,00,000 రూపాయలు ఇస్తే నేను 10 లక్షలు లంచం ఇస్తున్నాను. ఎంత కావాలో చెప్పు. 10 లక్షల, 20 లక్షల, ఎంత కావాలో చెప్పు, నేను ఇస్తాను.
అరే బండా, డబ్బుగా ఆశపడి నీ పక్కల పడుకుని వ్యభిచారణ కొంటామేమో కానీ నన్ను మాత్రం కొనలేవురా. రే చివరిసారిగా ఒక హెచ్చరిక, తప్పు చేయాలనే ఆలోచన వచ్చిన నా కంటికి ఎదురుపడ్డ నీ శవం అడ్రస్ కూడా దొరకదు.
<laughs> ఏట్రా నీ మూర్ఖత్వం?
అది నా ఒంట్లో ఉందిరా.
ఏట్రా నీ ధైర్యం?
అది నా వంశంలో ఉందిరా.
నన్ను ఎదిరించే అంత మొనగానివా?
అది నా తండ్రి పంచించిన రక్తంలో ఉందిరా.
చూస్తా, నీ దమ్మెంత వరకు అది చూస్తా, నీ పవర్ ఎంత వరకు అది చూస్తా.
చూడు, చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడనుకోకు, మాడి మసైపోతానా కొడక.
రే డీసీపీ,
ఏ బండ, అందరి గుండె నిమిషానికి 70 సార్లు కొట్టుకుంటే నాది 30 సార్లే కొట్టుకుంటుంది. కానీ 30లోనే ఉంచు, అది కాక 70కి వచ్చిందా నాకు దూకుడు ఎక్కువ, నా చేతికి వేగం ఎక్కువ, నా తుపాకీ పవర్ ఎక్కువ. ఎన్కౌంటర్ కింద ఏరి పారేస్తున్నా కొడక.
చూస్తా, నీ దమ్మెంత వరకు అది చూస్తా.
చూడు, 2020 నుంచి 2025 వరకు ఉన్న నా ఎన్కౌంటర్ లిస్టు చూడు, నా దమ్మేంటో నీకే అర్థమవుతుంది. వెళ్ళురా వెళ్ళు, ఇక్కడి నుంచైనా జాగ్రత్త బతుకు, వెళ్ళు.
చూస్తా, చూస్తా, నీ దమ్మెంత వరకు, నీ పవర్ ఏమిటో నేను చూస్తా, నీ అంతు చూస్తా.
వెళ్ళురా, వెళ్ళు, వెళ్ళురా నా కొడక, వెళ్ళు.